మంగళంబని పాడరే తిరుమంగయాళ్వార్ల పాదములకు. భాగవతులంత గూడి జయ మంగళంబనచు పాడరమ్మా, మంగళంబని పాడరే తిరుమంగయాళ్వార్ల పాదములకు. కార్తీక పూర్ణమందు వృచ్చికలో కృత్తిక తారయందు, కార్తీక పూర్ణమందు వృశ్చికలో కృత్తిక తారయందు తిరుక్కురయూరునందు పొడమిపై అవతరించిన స్వామికి. కార్తీక పూర్ణమయందు వృచ్చికలో కృత్తిక తారయందు తిరుక్కురయూరునందు పొడమిపై అవతరించిన స్వామికి మంగళంబని పాడరే తిరుమంగయాళ్వార్ల పాదములకు. కుముదవల్లి కోసము ప్రతినిత్యము భాగవతులకును, కుముదవల్లి కోసము ప్రతినిత్యము భాగవతులకును తదీయారాధన చేసిన నీలుడను పేరుగల ఆళ్వార్లకు. కుముదవల్లి కోసము ప్రతినిత్యము భాగవతులకును తదీయారాధన చేసిన నీలుడను పేరుగల ఆళ్వార్లకు మంగళంబని పాడరే తిరుమంగయాళ్వార్ల పాదములకు. భాగవతులంత గూడి జయమంగళంబనచు పాడరమ్మా, మంగళంబని పాడరే తిరుమంగయాళ్వార్ల పాదములకు. శ్రీహరిని బెదిరించియు మంత్రోపదేశమును పొందినట్టి, శ్రీహరిని బెదిరించియు మంత్రోపదేశమును పొందినట్టి వైష్ణవారాధన చేసిన వైష్ణవాగ్రేసురునకు మంగళం. శ్రీహరిని బెదిరించియు మంత్రోపదేశమును పొందినట్టి వైష్ణవారాధన చేసిన వైష్ణవాగ్రేసురునకు మంగళం మంగళంబని పాడరే తిరుమంగయాళ్వార్ల పాదములకు. భాగవతులంత గూడి జయమంగళంబనచు పాడరమ్మా, మంగళంబని పాడరే తిరుమంగయాళ్వార్ల పాదములకు. తిరువరంగమునందున సప్త ప్రాకారములు కట్టించిన, తిరువరంగమునందున సప్త ప్రాకారములు కట్టించిన బౌద్ధ విగ్రహము తెచ్చిన పరకాల ధీరులకు జయమంగళం.
తిరువరంగమునందున సప్త ప్రాకారములు కట్టించిన బౌద్ధ విగ్రహము తెచ్చిన పరకాల ధీరులకు జయమంగళం మంగళంబని పాడరే. తిరుమంగయాళ్వార్ల పాదములకు భాగవతులంత గూడి జయమంగళం బనచు పాడరమ్మా, మంగళంబని పాడరే తిరుమంగయాళ్వార్ల పాదములకు. గిరిధరుని కథలన్నీయో షట్ప్రబంధములుగా పాడినారు. గిరిధరుని కథలన్నీయో షట్ప్రబంధములుగా పాడినారు. చతుష్కవి శిఖామణి అని బిరుదును పొందిన స్వామికిని. గిరిధరుని కథలన్నీయో షట్ప్రబంధములుగా పాడినారు. చతుష్కవి శిఖామణి అని బిరుదును పొందిన స్వామికిని మంగళంబని పాడరే. తిరుమంగయాళ్వార్ల పాదములకు భాగవతులంత గూడి జయమంగళంబనచు పాడరమ్మా, మంగళంబని పాడరే. తిరుమంగయాళ్వార్ల పాదములకు మంగళంబని పాడరే. తిరుమంగయాళ్వార్ల పాదములకు.
అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. తిరుమంగై ఆళ్వార్లు తిరునక్షత్ర తనయ అనుసంధానం. వృశ్చికే కృత్తికాజాతం చతుష్కవిశిఖామణిం షట్ప్రబంధకృతం సార్గం మూర్తిం కలిహమాశ్రయే. వృశ్చికే కృత్తికాజాతం చతుష్కవిశిఖామణిం షట్ప్రబంధకృతం సార్గం మూర్తిం కలిహమాశ్రయే. సుధాగానాద్భానాం కలియుగభవానామపగమే నలే వర్షే మాసే శరది చరమే దైవతగురోః దినే తారే వగ్నేః శిశిరచరణే పూర్ణకిరణే చితావిర్భూతః కలిరిపురమేయాత్మా మహిమా. కలియామి కలధ్వంసం కవిం లోకదివాకరం యస్స గోభిః ప్రకాశాభిः అవిద్యం నిహతం తమాహ. జై శ్రీమన్నారాయణ.